ఈరోజు పడిన రేట్లు వచ్చేసి ఫస్ట్ మనం ఏం చెప్పాలనుకుంటున్నామంటే తేజ విత్తనం మా కళ్ళు బాగా వేస్తారు, బాణం తేజ, లక్ష్మీ తేజ అలాంటి విత్తనం. అవి ఎంత పడ్డాయంటే మీడియంలో ఉంటే 12,000 నుంచి 12,500 దాకా పడుతున్నాయి, మంచిగా ఉంటాయి. సూపర్ డీలక్స్ అయితే 13,500 నుంచి 14,000 దాకా పడుతున్నాయి, పడ్డాయి. ఈరోజు గుంటూరు మిర్చి యార్డులో పడ్డాయి ఆ రేట్లు. మీరు నమ్ముతారో నమ్మరో కానీ నిజంగా పడ్డాయి. తర్వాత నెంబర్ 5 10,000 నుంచి 14,000 దాకా పడినాయి మన మిర్చి యార్డులో పడుతున్నవి. ఇప్పుడు బ్యాడీలు 12,200 నుంచి 12,700 దాకా పడుతున్నాయి. మంచిగా ఉంటే సూపర్ డీలక్స్గా ఎన్ని ఉంటే 12,700 వేస్తున్నారు. 335 ఇత్తనం 12,500 నుంచి రేట్ అయితే కేజీలకు 67 రూపాయలు తీసుకుంటున్నాడు. తర్వాత బంగారం బుల్లెట్ 13,000 నుంచి 13,300 మంచి క్వాలిటీలు ఉంటుంది. మీడియంలో అయితే ఇంకా 10,000 నుంచి 12,500 ఆ మధ్యలో. రోమియో 26 10,000 నుంచి 13,500 దాకా పడినాయి మన మిర్చి యార్డులో. మంచి క్వాలిటీ అయితే 13,500కి వేసుకున్నారు మన మిర్చి యార్డులో అయితే. తర్వాత సార్కులలో 13,000 దాకా పడుతున్నాయి. ఆ మార్కెటింగ్ అది అంతే ఉంది పోయినసారి నుంచి. 6-3 11,000 నుంచి 11,500 దాకా పడుతున్నవి, పడ్డవి. 273 కుబేరా 13,000 పడ్డాయి. ఎల్లో మిర్చి ఉంటేనండి 22,000 అండి. మంచి సూపర్ క్వాలిటీలు ఉంటాయి. రైతులు బేరగాళ్ళు చాలామంది అడుగుతున్నారు. ఆ మిర్చికి చాలా బాగా డిమాండ్ ఉంది ఇప్పటికీ. నెక్స్ట్ వచ్చేసి రేట్లు అయితే అదే రేట్లు అండి. కాయ బాగుండాలి, మంచి క్వాలిటీ ఉండాలి. మంచి క్వాలిటీ ఉంటే మీకు కాయలు చాలా ఎక్కువ రేటే పడేటట్టే ఉన్నాయి. రేట్ అయితే పడింది అయితే ఈరోజు వచ్చేసి 14,500 టాప్ రేట్ మన గుంటూరు మిర్చి యార్డులో ఈ వారంలో పెరిగింది. ఈరోజు అయితే బస్తాలు బాగానే పెట్టారు, వర్షాలు పడుతున్నాయి. వర్షం పడకపోతే ఏమన్నా ఇంకొద్దిగా పెరిగే అవకాశం ఉండేదేమో మన మిర్చి యార్డులో. కాయ బాగుండాలండి ముందు, ఏదనుకున్నా మీరు కాయ అనేది బాగాలేకపోతే రేటు తగ్గిపోయింది ఆటోమేటిక్గా. నెక్స్ట్ వచ్చేసి 341 10,000 నుంచి భద్రాచలం అయితే 14,000 14,400 14,400 జరుగుతుందండి మన మిర్చి యార్డులో. తీసుకున్నారు ఏరో వాళ్ళు, ఒక రైతు బీహార్ రాజస్థాన్ వాళ్ళు ఎవరు సంథింగ్ బేరగాళ్ళు వచ్చి తీసుకొని వెళ్ళారు, సీడ్ కంపెనీ వాళ్ళు. దేశవాళీ అండి 14,700 పడుతున్నాయి. మంచిగా ఉంటుంది క్వాలిటీలు, సూపర్ క్వాలిటీలు. దేశవాళీ అంటే ఏం లేదు, రెండు టైపులకు వస్తాయి, బద్దలక్క వస్తుంది కాయ, అది దేశవాళీ. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి భద్రాచలం అండి 14,000 నుంచి 14,000 పడుతున్నవి.
13,500 నుంచి 14,000 దాకా పడుతున్నాయండి. మంచిగా ఉంటాయి. మీడియంలో అయితే 10,000 నుంచి 12,500, బెస్ట్లో అయితే 12, 13,000 ఆ మధ్యలో వేసుకుంటున్నారు కొద్దిగా బెస్ట్. సూపర్ డీలక్స్ అయితే 13,500 అండి. 341 సూపర్ 10 14,000 నుంచి 14,500 దాకా పడే మన గుంటూరు మిర్చి యార్డులో. మీరు తెలుసుకోవాలండి రేట్లు. కొంతమంది ఉంటారు మంచిగా చెప్తారు రేట్లు. నేను కొత్త వాళ్ళల్లో ఒకరిని. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. నేనేం ఆశయను. వీకెండ్ ఫార్మింగ్ ఉంది అండి, వీకెండ్ ఫార్మింగ్ గురించి ఏమన్నా ఐడియా ఉంది మీకు? అది చేద్దాం అనుకున్నాము. ఇప్పటికీ ఏం అసలుగా ఒక్క కామెంట్ లేదు మీ కాడ నుంచి. మీరు సపోర్ట్ కూడా సరిగ్గా చేయట్లేదు. మన ఇప్పుడు పిల్లలకైతే ఫ్యూచర్లో అలా బుక్కులలో పడిపోయిద్ది, రియల్ లైఫ్లో వాళ్ళు అసలు చూడలేరు. మీరు కొద్దిగా ఏదన్నా సపోర్ట్ చేస్తే నేను ఇంకా చెప్తా కదా మంచి రేట్లు చెప్పా, అన్ని రేట్లు చెప్పాను ఆల్మోస్ట్ నేనైతే. ఇంకా ఎల్లో మిర్చి మంచిగా ఉంటే 22,000 తీసుకుంటున్నారండి, మంచిగా ఉంటుంది. మీరు కాయ లేదా తక్కువ మనకల్లేసి మా సైడ్ అయితే తేజ స్వార్కులు వేస్తారు ఎక్కువ. అవి అయితే 13,000 నుంచి 14,500 పడుతున్నవి. ఇవి చెప్పాక అన్ని రేట్లు. ఇంకా మీకు 341 మీడియంలో అయితే 10,000 నుంచి స్టార్ట్ అవుతున్నాయండి. భద్రాచలంది అయితే 14,400 పడుతున్నాయి, మంచిగా ఉంటాయి. భద్రాచలంది అయితే 14,000, 14,200. డీడీలు అయితే అది.